కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో డిఎస్ఎఫ్ ఆర్పీఎస్ఎఫ్ బాల విలేకరుల సమావేశంలో సెలవు దినాల్లో తరగతులు నిర్వహించిన శ్రీ చైతన్య పాఠశాలపై తక్షణమే విచారణ జరపాలని డిమాండ్ చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ భరద్వాజ్కు వినతి పత్రం సమర్పిస్తూ పాఠశాల ముందు ఫీజుల పట్టిక బహిరంగంగా వేయాలని మరియు స్కూల్ ఫీజు, యూనిఫామ్ ఫీజు ఎంత తీసుకుంటున్నారో తక్షణమే పరిశీలించాలని కోరారు. డిఎస్ఎఫ్ నేతలు పేర్కొన్నారు. ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ చైతన్య పాఠశాల సెలవు దినాల్లో తరగతులు నడుపుతున్న సంగతి గమనించినప్పటికీ జిల్లా విద్యాశాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రజలలో ఆందోళన ఉంది. ఈ కార్యక్రమంలో డిఎస్ఎఫ్ నాయకులు గిడ్డయ్య, వినోద్, సూరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా విద్యాశాఖ అధికారులు చైతన్య పాఠశాలకు యాజమాన్యకు ఒత్తాసు పలకడం అంటే రద్దు చేయాలి శ్రీ చైతన్య పాఠశాల గుర్తింపును వెంటనే. సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర డిఎస్ఎఫ్ ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ సార్ కూడా సబ్ కలెక్టర్ సార్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ విషయం నాకు నిన్ననే తెలిసింది. ఈ విషయం పైన శ్రీ చైతన్య యాజమాన్యం పాఠశాల పైన తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే సార్ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి గారు కేవలం ఈరోజు సండే రోజున క్లాసులు పెడుతున్నా కూడా ఈరోజు కన్నెత్తి స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ సార్ గారు మరి చూడకపోవడము, వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆదోనిలో ఏర్పడింది. అంటే ఈరోజు పాఠశాలలోన ప్రభుత్వ నిబంధనలు ఏమున్నాయి? పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు పాఠశాలలు నడపాలని ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. అంటే ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలు ఏం చేస్తా ఉన్నాయంటే పొద్దున ఏడున్నరకే స్టార్ట్ చేసి సాయంత్రం ఏడు గంటలైనా కూడా క్లాసులు తరగతులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సైకిళ్ళు రోజు ఆర్ట్స్ కాలేజ్ రూట్ లో చిన్న పాప వాళ్ళు టెన్త్ క్లాస్ కానీ పోతా ఉంటారు. నేను చెప్తా ఉంటా ఈ టైం వరకు ఏ విధంగా మీరు క్లాసులు పెట్టుకుంటారని చాలా సందర్భాల్లో కూడా ప్రైవేట్ యాజమాన్యాలకు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు వేలకు వేలు తల్లిదండ్రులు ఫీజులు కడుతున్నారు, మేము పెట్టుకునేది ఇదే, ప్రభుత్వ నిబంధనలు పాటించము అనే విధంగా అనే రీతిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజు. అంటే చైతన్య పాఠశాలకు ప్రభుత్వ నిబంధనలు వర్తించవా? ఈరోజు సండే దినం రోజు ఎందుకు క్లాసులు పెట్టినారు అంటే ప్రభుత్వ నిబంధనలు తుంగులో దొక్కి వేలకు వేలు బుక్స్ ఫీజు, యూనిఫామ్ ఫీజు, తర్వాత ట్యూషన్ ఫీజు ఇలా రకరకాల పేర్లతోన వసూలు చేస్తున్నారు. అయినా కూడా డి డిప్యూటీ DO sir గారు ఒక్కసారి కూడా తనిఖీ చేసిన పాపన ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. DO sir deputy DO sir గారికి ఒకటే తెలియజేస్తున్నాం, సార్ మీరు తక్షణమే చైతన్య పాఠశాలను విజిట్ చేయండి. తక్షణమే స్కూల్ ఫీజు, యూనిఫామ్ ఫీజు ఎంత వసూలు చేస్తున్నారు, నోటీస్ బోర్డులో ఫీజుల పట్టిక వేసినారా లేదా అనేది ఖచ్చితంగా విచారణ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేందుకు డిఎస్ఎఫ్ ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా ముందుంటామని తెలియజేసుకున్నాం. అలాగే టీచర్లు కూడా సెలవు దినాల్లో ఇంటికాడ ఇంటి ఇండ్ల దగ్గర ఉండాల్సిన టీచర్లు కూడా వర్కింగ్ డే రోజు సెకండ్ సాటర్డే వచ్చినా సండే వచ్చినా ఆ సార్ వాళ్ళని కానీ మేడం వాళ్ళని కానీ పిలుచుకొని వచ్చి వర్కింగ్ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇవన్నీ విద్యాశాఖ అధికారులు కనిపించడం లేదా? జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు? అంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు వత్తాసు పలుకుతున్నారా సార్ మీరు? కాబట్టి ఇప్పటికైనా సార్ మేల్కొని మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థి సంఘాలుగా ఏవైతే ఇచ్చినారో వాటిని విచారణ చేయాలని మేము డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తాం జిల్లా విద్యాశాఖ అధికారులు. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.